సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. విశ్వం దర్పణదృశ్యమాననగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా. యః సాక్షాత్ కునుతే ప్రబోధసమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే.
మూడు అంశములు ఇక్కడ ఉన్నాయి: జీవుడు, జగత్తు, ఈశ్వరుడు. జీవుడు అంటే నేను, నేనంటే ఎవరికి వాడేనండి. జీవుడు అనగానే ప్రతిసారి నా వైపు చేయి చూపించకండి. ఎవరికి వాడే? నేను, జగత్తు, ఈశ్వరుడు, మూడున్నాయి. ఈ మూడింటి గురించి చర్చ చేయిస్తే మనకి ఏది అసలు స్వరూపం మనం గ్రహించే పని చేద్దాం. ఈ మూడు మూడింటికున్న సంబంధం, దీని గురించి మనం ఇప్పుడు ఆలోచించే పని చేస్తున్నాం. జీవుడు, జగత్తు, ఈశ్వరుడు, సిద్ధమే కదా. ఇప్పుడు సమస్య దేంతో ఉంది? మీ ఉపన్యాసంతో అనకండి. కనుక సమస్య అంతా విశ్వమే. కానీ విశ్వం యొక్క అసలు స్వరూపాన్ని చూసే ప్రయత్నం చేస్తే ఇంకా సమస్య ఉన్నది ఇక్కడ. కనుక విశ్వంతో నీకున్న అనుబంధం ఎలాంటిది? విశ్వం బయట ఉందా లోపలుందా? ఏంటంటే ఇంత బయట కనబడుతుంది కదా. బయట కనబడుతుంది ఎప్పుడు? నువ్వు చూస్తే, అవునా లేదా? ఇప్పుడు అమెరికాలో ఏదో జరిగింది, నీకేం తెలుసు? నీకు తెలియదు. లేదండి ఇప్పుడే న్యూస్ చూశానండి, న్యూస్ చూస్తే తెలిసింది కదా. కానీ నీకు తెలిసేకే వచ్చింది ప్రపంచం, అవునా లేదా? కానీ ప్రపంచం అంటే నీవు గ్రహించేది, నీ మనస్సులో ఉన్నదే ప్రపంచం. ఎందులో ఉన్నది?
మనస్సులో ఉన్నదే ప్రపంచం, కానీ బయట ఉన్నట్టు కనబడుతుందిట. ఎలాగో అంటే దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం. దర్పణం అంటే అద్దం, అద్దంలో కనబడే నగరంలాగా అన్నారు ఇక్కడ. ఈ ఉపమానాలు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి, ఎందుకంటే వేదాంత విద్య చెప్పేటప్పుడు ఉపమానాలు చాలా అవసరము, ఉపమానాలు చాలా ప్రమాదము. రెండు చాలా జాగ్రత్తగా వినాలి, అందుకే చాలా అటెన్షన్ అవసరం. వేదాంత విద్య వినడానికి ఏకాగ్రత ఒక్కటే ఉండాలి, ఇంకేమీ అక్కర్లేదండి. Attention is enough. అంతేగా నేను నీకు దీనికి చెప్తూ సంస్కృత శ్లోకాలు, తర్వాత ఉపనిషద్ వాక్యాలు ఉటంకించవచ్చు. అబ్బో వీడికి ఎన్ని తెలుసు అని మీరు అనుకుంటారు, కానీ మీకు నాకు ప్రయోజనం లేదు దానివల్ల. రెండవది, వీళ్ళు గ్రహించట్లేదు కదా అని నాలుగు కథలు ఉదాహరణలో చెప్పి మిమ్మల్ని నవ్వించాను అనుకోండి, భలే నవ్వించాను మీరు తృప్తి పడతారు, కానీ అసలు చెప్పలేదని నా అంతరాత్మకు తెలుసు. అందుకే అయోమయాలకు వెళ్లకుండా, పక్కతోవలు తొక్కకుండా ఉన్నదున్నట్టు చెప్పడానికి ప్రయత్నించే ప్రయత్నానికి దక్షిణామూర్తి అనుగ్రహించుగాక. ఇది గ్రహించే ప్రయత్నం చేద్దాం. దర్పణంలో ఉన్న నగరం లాంటిదయ్యా విశ్వం అన్నాడు ఇక్కడ. ఎక్కడుంది? నిజ అంతర్గతం, నీ లోపలే ఉన్నది విశ్వము. ఎలాగూ? దర్పణంలో నగరంలాగా. పశ్యన్నాత్మని, నీలో నువ్వు చూస్తున్న బహిర్వోద్భూతం, బయట కలుగుతున్నట్లుగా నువ్వు అనుకుంటున్నావు. దేనివల్ల? మాయయా. మాయ, మాయ వల్ల నీ లోపలే ఉన్న విశ్వాన్ని బయట ఉన్నట్లుగా నువ్వు భావన చేస్తున్నావు. దేనివల్ల? మాయ. ఇదొక శబ్దం వచ్చిందండి. ఈ మాయ శబ్దం అంత మాయ మరొకట్లేదు, అర్థమైనట్టే అర్థమవుతుంది, జారిపోతుంది. అందుకే దాన్ని మాయ అంటారు అన్నాడు ఇక్కడ. అది ఉందని చెప్తావా? చెప్పలేనండి. లేదంటావా? లేదని కూడా అనలేనండి. దాని పేరు మాయ అన్నాడు ఇక్కడ. మాయయ, మాయ అంటే మరేమిటో కాదండి, నీ అసలు స్వరూపం ఒకటైతే మరొకలా కనబడ్డమే, అంతే మాయ. మాయకు రెండు లక్షణాలుంటాయి, ఆవరణ, విక్షేపం. అసలు తెలియకపోవడం అనేది ఒకటి, ఒకదాన్ని ఒకటిగా అనుకోవడం ఒకటి. రెండు వికారాలు మాయకున్నాయి ఇక్కడ. మొదటి దాన్ని ఆవరణం అంటే అసలు తెలియలేదు, ఏ బాధ లేదు, బాగా నిద్రపోతే ఏమీ తెలియలేదు, దాన్ని ఆవరణ అంటారు ఇక్కడ. ఒకదాన్ని వస్తువుని కప్పేసామండి వస్త్రంతో, వస్తువు ఉన్నట్టే తెలియలేదు, అది ఆవరణ. ఆ వస్తువును చూసి మరో వస్తువు అనుకున్నాం, దాని పేరు విక్షేపం అంటారు ఇక్కడ. ఈ రెండు ఆవరణ విక్షేపం. కనుక ఆత్మయో బ్రహ్మమో అసలు తెలియకుండా పోవడం ఆవరణ, ఒకదాని బదులు మరొకటి అనుకోవడం విక్షేపం, దీని పేరు మాయ. ఈ మాయ వల్ల ఏమవుతుందంటే నీ లోపల ఉన్న ప్రపంచం బయట ఉన్నట్లుగా నువ్వు భావన చేస్తున్నావు అన్నాడు ఇక్కడ. ఎలాగో దర్పణంలో ఉన్న నగరంలాగా. ఈ ఉపమానాన్ని జాగ్రత్తగా చూద్దాం. దర్పణంలో నగరం ఉంది. ఆ దర్పణంలో మీ నగరం చూస్తున్నంతసేపు ఆ నగరం యొక్క ఉద్యానవనాలు, త్రోవలు ఇవన్నీ అద్దంలో కనబడుతున్నాయండి ఇక్కడ. అది నువ్వు చూస్తూ ఆనందానుభూతిని పొందుతావు లేదా బాధపడతావు, ఏదో ఒకటి ఉంటుంది. ఆ దృశ్యం చూస్తున్నంతసేపు ఒక జలపాతం కనబడుతూ ఉంటుంది అద్దంలో, వెంటనే ఆహా ఎంత బాగుందో అంటావు, అమ్మో ఎంత జలపాతం అంటావు. ఈ లోపల మంటలు వస్తాయి, ఆహా ఏం మంటలు, అబ్బో ఏం మంటలు ఎన్నో అనుకుంటుంటాం. కానీ ఈ మంటలు ఇవన్నీ కూడాను దర్పణంలో ఉన్నాయా?
లేవు. మీరు ముట్టి చూడండి, మంటలు వేడంటావు కదా, అద్దం మీద చేయి పెట్టండి, వేడి తగలదు. జలపాతం ఉంది కదా అని చేయి పెడితే జలము తగలదు. మరేం తగులుతుంది? ఒక్కసారి ఊహించండి. అద్దం ఎలా ఉంది? జలపాతపు తడి గాని అగ్ని వేడి గాని దానికి లేవు. పై నిర్మలంగా ఉంది, నునుపుగా ఉంది. అద్దం యొక్క అసలు స్వరూపం ఏమిటి చెప్పండి? నిర్మలత్వం, ఏమీ లేదు దానికి, ఆ నిర్మలంగా ఉంది. దానిలో ఇవన్నీ కనబడుతూ ఉంటే, అవి లేనివన్నీ అందులో కనబడుతున్నప్పుడు నువ్వు దర్పణంలో ఇవన్నీ ఉన్నాయి అంటూ ఉన్నాయి ఒక విధంగా చూస్తే, కానీ దర్పణమే అదనుకుంటున్నావు, అది వచ్చింది బాధ. ఈ దర్పణం చూసి ఆ దర్పణమే జలపాతమైన దర్పణమైన అగ్నిని ఇలా అనుకుంటున్నామో, అలాగే మన మనస్సులో ఉన్న ప్రపంచాన్ని మనం చూస్తూ అది సత్యం అనుకుని సుఖదుఖాలకి రాగద్వేషాలకు లోనవుతున్నాం అన్నారు భగవత్పాదులు వారు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు, దర్పణంలో చూస్తున్నది ఎంత సత్యమో నీ మనస్సులో చూస్తున్న విశ్వం కూడా అంతే సత్యము. ఇది చెప్తున్న మాట. దర్పణంలో ప్రపంచం సత్యమా అసత్యమా? ఇప్పుడు చెప్పండి ఒక్క మాటకి. అసత్యం. ఏ కారణం చేత చెప్పగలిగారు? దర్పణం యొక్క అసలు స్వరూపం ప్రపంచం కాదు. దర్పణం అసలు స్వరూపం ఏంటి? నునుపుదనం, స్వచ్ఛత, ఇవే దాని అసలు స్వరూపం అది. కానీ దానిలో కనబడుతున్న ప్రపంచాన్ని చూస్తూ దాని అసలు స్వరూపాన్ని మర్చిపోయి ఇదంతా ప్రపంచం అని అనుకుంటున్నావో, నీ ఆత్మయందు ఈ ప్రపంచమంతా ప్రతిఫలిస్తూ ఉంటే ఈ నేనే ఈ ప్రపంచం అని అనుకుంటూ ఈ ప్రపంచంతో రాగద్వేషాలను అనుభవిస్తాను. నీ అసలు స్వరూపం అద్దంలా నిర్మలమైనటువంటిది. ఇది గ్రహించే ప్రయత్నం చెయ్యు. ఇది గ్రహించి అద్దం నిర్మలమైనది అని తెలియాలంటే దాని ముందు వస్తువు ఉండకూడదు అనకు. వస్తువు ఉంటే ఉండవచ్చు గాక, కానీ వస్తువు స్వరూపం అద్దమని భ్రాంతి చెందకు. ఇది తెలుసుకుంటే చాలు ఇక్కడ. కానీ ప్రపంచం చుట్టూ ఉన్నా, నీ మనస్సులో ప్రపంచాన్ని గ్రహిస్తున్నా, నీ అసలు స్వరూపం మాత్రం ప్రపంచం కాదు. ప్రపంచంతో ఏర్పరచుకున్న రాగద్వేషాలు భయాలు కావు. ఇది గమనించుకోవాల్సిన అంశం. అయితే ఇంకా ఎక్కువ ఆలోచిస్తే అసలు ప్రపంచం లేదని అంటామా అంటే, ప్రపంచం నీ అసలు స్వరూపం కాదని చెప్పడం ఇందులో ఉన్న ఉద్దేశం అండి. ఇక్కడ ఈ ప్రపంచంలో ఉన్న రాగద్వేషాలు కానీ భయాలు కానీ ఇవన్నీ నువ్వు ప్రపంచబంధం బట్టి పట్టుకుంటున్నావు, కానీ అసలు స్వరూపం మాత్రం అదేదీ కాదు. నీ అసలు స్వరూపం నిర్మలం, స్వచ్ఛం, అది గ్రహించు. కనుక నా అసలు స్వరూపం నిర్మలమైనది, స్వచ్ఛమైనది. ఈ జగత్తు భాసిస్తున్న కొద్దీ భాసిస్తున్న జగత్తుని అద్దం ఎలా గ్రహిస్తోందో, అద్దం ముందు మీరు ఒక వస్తువును పెడితే వస్తువు తీసుకుంటుంది, ఆ వస్తువుపై మరొక వస్తువు వస్తే మరో వస్తువు తీసుకుంటుంది. కనుక మారుతున్న వస్తువునంతటి అద్దం గ్రహిస్తుంది, కానీ అద్దం మారలేదు. అవునా లేదా చెప్పండి? ఎన్ని వస్తువులు మారుతుంటే ఆ వస్తువును గ్రహించుతూ తాను తాదాత్మ్యం చెందుతుంది అద్దం. అలాగే మారుతున్న ప్రపంచంతో తాదాత్మ్యం చెందుతూ ఉంటాం. అది మన స్వరూపం అనుకుంటాం, అది మనదనుకుంటాం, మనమే అనుకుంటాం. దానివల్ల వస్తున్నాయి చిక్కులు ఇక్కడ.
కనుక నీ యొక్క అసలు స్వరూపం తెలుసుకో. మారుతూ వెళ్ళిపోతున్న ప్రపంచం మారుతోంది, కానీ నా అసలు స్వరూపం ఎప్పుడు నిర్మలమైనదే, నిర్మలమైనదే. ఇవాళ నా ముందు బండరాయి కనబడచ్చుగాక, కనుక నేను బండరాయినో నాలో బండ దూరిపోయిందో అని బాధపడతావు. రేపు అందమైన కమలం పెడతాడు వాడు రాయి తీసేసి. పెట్టగానే అబ్బో నాలో కమలం ప్రవేశించింది అనుకుంటే, మెత్తని వాడిని మెత్తగా ఉన్నాను కమలంలాగా అనుకుని, నిన్నేమో కఠినంగా ఉన్నాను అనుకుంటే అజ్ఞానం కాదండి. నువ్వు పువ్వులా మెత్తగా లేవు, రాయిలా గట్టిగా లేవు, అద్దంలా నిర్మలంగా ఉన్నావు, స్వచ్ఛంగా ఉన్నావు. అది నీ స్వస్వరూపం తెలుసుకో. ఇది విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం నిజాంతర్గతం. ప్రపంచం నీలో ఉంది, బయట లేదు. ఈ మాట చెప్తే ఆశ్చర్యం వేస్తుందండి. బయట ఉంటేనే కదండి నేను అనుకుంటున్నాను ప్రశ్న వస్తుంది, అంతే కదా. బయట ఉన్నది నువ్వనుకుంటున్నది కదా, అంతే. ప్రపంచం నీలో ఉంది. మళ్ళీ నువ్వు అనుకుంటున్నదే నువ్వు ప్రపంచంగా భావిస్తున్నావు. ఒక్కొక్కడు కూడా అనుకుంటాడు. ఒక ఆయనకి ఆ రోజు తన వ్యాపారంలో పెద్ద ప్రాఫిట్ కలిసి వచ్చిందని న్యూస్ వచ్చిందండి. ఇంకా ఎగిరి గంతేసేస్తున్నాడు. అసలు నష్టపోతాననుకున్న వాడికి కోట్ల లాభం వచ్చి పడింది. ఇంకా ఆ రోజు గెంతుతున్నాడు, ఆనందపడిపోతున్నాడు. ఈ లోపల వాన పడింది. వెంటనే వాళ్ళ ఆవిడతో అన్నాడు, చూసావా మనకి వాళ్ళ లాభం కలిసి వచ్చిందని దేవుడు సంతోషించి పూల వాన కురిపిస్తున్నాడు అన్నాడు. మురిసిపోయాడు. ఇక్కడ ఆ పక్కింట్లో ఒకటికి ఏదో విషాద వార్త జరిగింది, చెడు వార్త విన్నాడు. వాడు వాళ్ళ ఆవిడతో అంటున్నాడు, చూసావా మనకు దుఃఖం కలగగానే భగవంతుడికి కూడా ఏడుపు వచ్చి ఆకాశం నుంచి వాన కురి లేదు. వీడు అది అర్థం చేసుకోవడం ఒక అవగాహన, ఎందుకంటే వాడికి అది పరిచయం లేదు కనుక చూపించాడు. ఎర్రగా ఉంటుందండి మొన్న మధ్య చూశారంటే ఎలాంటి ఎరుపండి అని అడిగాడు వాడు. ఇంకా అదొక అవస్థ. కుంకుమ లాంటి ఎరుప, గులాబీ లాంటి ఎరుప, మిరపకాయ లాంటి ఎరుప, టమాటా లాంటి ఎరుప, ఇంక వీడికి ఎరుపుతో ఎన్ని పరిచయాలు అవన్నీ చెప్పుకోవాలి, అవునా లేదా? కానీ టమాటా కాదు, మిరపకాయ కాదు, కానీ వీడికి రెండు తప్ప మనకు తెలియదు కనుక రెండు చెప్పాల్సి వస్తుంది ఇక్కడ. అందుకు ఆ పరతత్వాన్ని చెప్పేటప్పుడు ఉదాహరణలు ఎంతవరకు అంటే ఏకదేశ గ్రాహ్యం, ఉదాహరణ సిద్ధాంతం కాదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఉదాహరణ అర్థం చేసుకోవడం వరకు నీ లోపలే ప్రపంచం ఉంది, నువ్వు ఏది గ్రహిస్తున్నావో అదే ప్రపంచం, నీ అంతఃకరణం ఏది పొందుతుందో అదే ప్రపంచం. నీ అంతఃకరణం యొక్క అసలు స్వరూపం ఏమిటి? అదేది కాదు. అది బయట ఉంటే కదా నాకు వచ్చింది అని ప్రశ్న వేస్తే, బయట వస్తువు లేకుండా కూడా నువ్వు చూడగలిగే ఒకానొక స్థితి ఉంటుంది. అది ఎలాంటిది అంటే స్వప్నావస్థను ఉదాహరణగా చెప్పారు. స్వప్నం ఉందండి ఇక్కడ, కలకంటున్నాం. కలకంటున్నప్పుడు ఎన్ని కనబడతాయి? మనకు మనమే కనబడతాం, మనల్ని ఎవడో కొడుతుంటాడు, లేదా మనం ఎవరినైనా కొడుతుంటాం. అక్కడ ఇద్దరు వస్తువులు, మనం కొడుతూ ఉంటే చప్పట్లు కొడుతూ వాళ్ళతో కొందరు కనబడతారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారండి చెప్పండి? ఇక్కడ పెద్ద రోడ్డు, అడవి, అబ్బా, పైగా ఒక్కసారి రాజులైపోయాం మనం. మన చుట్టూ మంది మార్బలాలు, మన కారు ముందు వెళ్తుంటే వెనకాల యాభై కార్లు వస్తున్నాయి. ఇక్కడ మన ముందు వెనుకున్న కార్లు, మన దిగ్గానే డోర్ తీసి ఒకటి సెల్యూట్ కొట్టాడు. ఎంత బాగుందో ఆ కళ, అలా ఉండిపోతే బాగుండు. కానీ నిజం లేరా అని ఎవరో కొట్టలేదు. మీరు ఏం చేస్తాం? బతుకు చూస్తే అలా ఉంది ఇక్కడ, కళ చూస్తే అలా ఉంది ఇక్కడ.
కలలో ఏ బయట ప్రపంచం ఉందని అది వచ్చిందో చెప్పండి. ఇది ఒక్కటి ఆలోచించుకుంటున్నాడు. ఏ బయట ప్రపంచం ఉంది? ఇదివరకు నువ్వు బయట ప్రపంచం నుంచి పొందిన అనుభూతుల వాసనలు నీలో కల్పన చేసుకుంటున్నావు. అయితే కల కంటున్నంతసేపు అది సత్యం అనుకున్నావా లేదా? అదొక్కటి చెప్పు. కల కంటున్నంతసేపు సత్యం అనుకున్నావు, చెమటలు పట్టేసే భయమైంది అయితే, అదే ఆనందకరమైందైతే ఒక ఒళ్ళు పులకించిపోతుంది. అందుకు ఒక ఆయన పాపం చెప్పులు వేసుకుని నిద్రపెట్టా, ఎందుకంటే రోజు అడవిలో తిరిగినట్టు కల వస్తుందండి, కాళ్ళకేం గుచ్చుకోకుండా అన్నట్టు. ఇక్కడ ఇక్కడ చెప్పుడు అక్కడ ఏం ప్రయోజనం ఉందండి, ఇక్కడ వాడు కనబడుతూ ఉంటుంది అంతే ఇక్కడ. కనుక కళ కంటున్నంతసేపు నిజం అనిపించిందా లేదా అదొక్కటి చెప్పు. అబద్ధం ఎప్పుడు అనిపించింది? మెలకు వచ్చిన తర్వాత. కానీ మెలకు వచ్చే వరకు కళనే ఎలా అనిపిస్తుంది? ఎలాగైతే మాయ వల్ల నీ లోపలి ప్రపంచం బయట ఉందనుకుంటున్నావు కానీ అది లోపలే ఉందయ్యా. ఈ సుఖ దుఃఖాలన్నీ కూడా బయటవి కావు, నీ లోపలవే. ఇది బాగా తెలుసుకో. అవునా అదే చెప్పండి, మీరే ఆలోచిస్తే తెలుసుకుంటుంది. ఇక్కడ నేను కల్పించుకున్నది ప్రపంచం మరొకటి కాదు. నా బుద్ధి అంతఃకరణం ఇంద్రియాల ద్వారా దేన్ని వింటోందో, చెవితో విన్నది, కళ్ళతో చూసినది ఏదో ఆ ప్రపంచాన్ని లాక్కుని తనకు అనుగుణంగా తను ఎలా గ్రహించిందో అలా అనుకుని తిరుగుతుంటుంది. దీనితోనే కల్పించుకు తిరుగుతోంది. కానీ అది అసలు స్వరూపం అది కాదు. ఈ విశ్వం నా యొక్క అసలు స్వరూపం కాదు. ఎలా అంటే కళ మన యొక్క అసలు స్వరూపం కానట్లు. కళ అసలు స్వరూపం అనిపిస్తుంది ఎంతసేపు? కళ కంటున్నంతసేపు. మెలకు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? అమ్మయ్య అది కళ కాదండి, కళ్ళే అన్నావు. ఎప్పుడు? మెలకు వచ్చిన తర్వాత. అలాగే ఎవరు ఎంత చెప్పినా ప్రపంచము సత్యమే, ప్రపంచం బయటే ఉన్నది అనుకోనే అజ్ఞానం ఎప్పుడు పోతుంది అంటే గురువుల ద్వారా జ్ఞానాన్ని విని విచారణ చేసి నీకు జ్ఞానోదయం అయిన తర్వాత ఈ ప్రపంచం అనేది లేదు, ఉన్నదంతా ఒకే వస్తువు, అదే నా యొక్క అంతఃకరణలో ఉన్న ఆత్మతత్వము, అదే అద్దంలో ఉన్న ఆత్మతత్వం అదే అని ఎప్పుడు తెలుస్తుంది? జ్ఞానం లభించక తెలుస్తుంది. జ్ఞానం లభించే వరకు ప్రపంచమే సత్యమని, ప్రపంచం బయట ఉందని, ప్రపంచంతో అనుబంధము, బాధలు, సుఖాలు ఇవన్నీ ఫీల్ అవుతున్నావు. ఎలాగైతే కల కంటున్నంతసేపు కలయే సత్యం అనుకుంటున్నావో, అజ్ఞానంలో ఉన్నంత వరకు ప్రపంచమే సత్యం అనుకుంటావు. ఇది తెలుసుకో. ఇక్కడ మెలక వచ్చిన తర్వాత కల అబద్ధమని ఎలా తెలుస్తుందో, జ్ఞానం కలిగిన తర్వాత ప్రపంచం అనేది వేరేగా లేదు, ఉన్నది ఒకటే తత్వం, అదే నా యొక్క ఆత్మతత్వం అనే విషయం అప్పుడు తెలుస్తుంది. ఎప్పుడు? ప్రబోధ సమయే. అది గొప్ప మాట అన్నాడు ఇక్కడ, ప్రబోధ సమయే. తర్వాత మాట చెప్పాడు ఇక్కడ, ఎస్ సాక్షాత్కృతే ప్రబోధ సమయే స్వాత్మానమేవ అద్వయం. ప్రబోధ సమయం చాలా గొప్ప మాట అన్నాడు ఇక్కడ. ప్రబోధ సమయం అనే మాటకి చాలా లోతైనటువంటి అర్థాన్ని పెద్దలు చూపిస్తున్నారు. ప్రబోధ సమయం అనగా గురూపదిష్టమైనటువంటి ఉపదేశమని శ్రవణ మనన నిధిధ్యాసనములు చెయ్యగా కలిగిన జ్ఞానముతో గురూపదిష్ట మహావాక్యాత్ జ్ఞానోత్పత్తి కాలే. ఇది ప్రబోధ సమయే అనే మాటకు అర్థం. అంటే జ్ఞానము కలిగినప్పుడు నీకు తెలుస్తున్నది ఏంటంటే రెండు లేవు అని తెలుస్తుంది. అంటే జగత్తని నేనని రెండు లేవు, ఉన్నదంతా ఒక్కటే. ఇదంతా కూడా నా మాయ చేత కల్పించబడినదే ఈ జగత్తంతా. దేని యందు కల్పించబడుతోంది? ఆత్మని, నా యందు. ఎలాగో దర్పణమునందు ప్రపంచము వలె. దర్పణమునందు ప్రపంచము వలె అంటే బాహ్య వస్తువుల అనుమానం వస్తుంది కనుక నిద్ర యందు స్వప్నము వలె అని కూడా మరొక ఉదాహరణ చూపించారు ఇక్కడ. నిద్ర యందు స్వప్నము వలె, స్వప్నం ఎంత భ్రాంతియో జగత్తు కూడా అంత భ్రాంతియే. అయితే స్వప్నము భ్రాంతి అనే విషయం మెలకు వచ్చాక తెలుస్తుంది, జగత్తు మిథ్య అనే విషయం సత్యమైన బ్రహ్మం అనుభవానికి వస్తే గాని తెలియదు. ప్రబోధ సమయే. ఇప్పుడు ఏం చేసుకోవాలి? ఇప్పుడు మనం ప్రబోధం తెచ్చుకోవాలి. అంతే, పెద్ద ఆలోచించడం ఏంటండి ఇక్కడ, ప్రబోధం తెచ్చుకోవాలి. అందుకే ఈ మాటని మనకి గౌడ భగవత్పాదుల వారు మాండూక్య కారికల్లో చక్కగా చెప్పారు. అనాది మాయయా సుప్తో యదా జీవ ప్రబుధ్యతే అజం అనిద్రం అస్వప్నం అద్వైతం బుధ్యతే తథా. గౌడ భగవత్పాదుల వారంటే తెలుసు కదండి మీకు, ఎవరు? ఆదిశంకరులకు పరమ గురువులు. ఆదిశంకరుల గురువు గారి పేరు గోవింద భగవత్పాదుల వారు. గోవింద భగవత్పాదుల వారి గురువు పేరు గౌడ భగవత్పాదుల వారు. గౌడ భగవత్పాదుల గురువు పేరు శుకయోగీంద్రులు. శుకయోగీంద్రుల గురువు గారు వ్యాసుడు. వ్యాసుని గురువు పరాశరుడు. పరాశరుని గురువు శక్తి. శక్తి గురువు వశిష్ఠుడు. వశిష్ఠుని గురువు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు గురువు దక్షిణామూర్తి. ఇది పరంపర అండి ఇక్కడ, ఇది గురు పరంపర. గౌడపాదుల వారు మాండూక్యోపనిషత్తుకి కారికలు రచించారు సంస్కృతంలో. దానికి భాష్యం శంకరాచార్యులు రాశారు. అది కూడా శంకరాచార్య రచనలో అదొకటి. గౌడ భగవత్పాదులు వాక్యం చెప్తున్నాం మనం ఇక్కడ. అనాది మాయయా సుప్తో అన్నారు ఇక్కడ. కలకంటున్నాం, ఎప్పుడు కలకంటాం? నిద్రపోతే కదా. అంతే ప్రవచనం చెప్తాను కదా, నిద్రపోతే కలొస్తుంది ఇక్కడ. అంటే నిద్ర ఎప్పటి నుంచి మొదలెట్టో కల్లో నీకు తెలియదు, ఎప్పుడు నిద్ర ప్రారంభించావో తెలియదు. కలకంటున్నప్పుడు ఫలానా టైం నిద్రపోయిన ఫలానా టైంలో కల వచ్చింది టైం చెప్తావా? బయట టైం వేరు, కల్లో టైం వేరు. కల్లో సంవత్సరాలు రెండు నిమిషాలు గడిచిపోతాయి, కానీ కలలో సంవత్సరాలు రెండు నిమిషాలు గడిచినట్టు తెలియదు. అందుకే దేశము కాలము ఇవన్నీ కూడా కల్పనలే, ఇది తెలుసుకో. ఇక్కడ చాలా రహస్యమైన విషయం, ఇది రిలేటివ్, ఇది వేదాంతం చాలా చక్కగా పరిశీలిస్తుంది. అంతేకాదు, ఈ మధ్య అల్ట్రా మోడర్న్ డెవలప్మెంట్స్ లో, లేటెస్ట్ డెవలప్మెంట్స్ లో ప్రొఫెసర్ హాకిన్స్ మొదలైనటువంటి వాళ్ళు చెప్పినటువంటి విషయాల్లో తేలుతున్న విషయం ఏంటంటే, ఈ జగత్తంతా కూడా థియరీ ఆఫ్ రిలేటివిటీతో మొదలుపెట్టి ఇప్పుడు క్వాంటమ్ ఫిజిక్స్ మొదలైనవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన ఒక అద్భుతమైన కంక్లూజన్ ఇక్కడ సభాముఖంగా చెప్తున్నా. వాళ్ళు ఒక మాట అన్నారు, ఏమనంటే, మనం బాగా చర్చ చెయ్యగా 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 అంతరిక్షము వీటి గురించి ఆలోచిస్తూ ఉంటే భారతీయులు చెప్పిన వేదాంతముకి సత్యమని మనం కన్క్లూజన్కి వస్తున్నామేమో అని అన్నారండి. ఇది మాట తెలుసుకోవాలి ఇక్కడ. కనుక గట్టిగా విచారణ చేస్తే తేలిపోతుంది బ్రహ్మసత్యం జగన్మిథ్య అని ఇక్కడ. కనుక ఇప్పుడు మనం సత్యం గురించి అన్వేషణ చేస్తున్నాం. క్షణానుకూల మారిపోతూ పరిణామంలా అనిపించే జగత్తు సత్యం ఎలా అవుతుంది? అంతేకాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా గ్రహిస్తాం మనం. ఇవాళ ఒకలా కనిపించిన ప్రపంచం రేపు మరొకలా కనిపిస్తుంది. కనుక ఇదమిత్తమైన గ్రహణం ఎక్కడుంది విశ్వానికి? కనుక ఉన్నది నీదే. నీ యొక్క అహం రూపమైన అంతఃకరణలో ప్రపంచం ఎలా ప్రతిఫలిస్తుందో అలా గ్రహిస్తున్నావు ఇక్కడ. ఎలాగంటే నిద్రలో స్వప్నంలా దీన్ని పొందుతున్నావు. కనుక నీ యొక్క అసలు స్వరూపం ఎప్పుడు తెలుస్తుందంటే ప్రబోధ సమయే గురూపదిష్ట మహావాక్య ఉత్పన్న జ్ఞాన జ్ఞానాత్. అంటే గురువు చెప్పిన మహావాక్యమును శ్రవణమన నిధిధ్యాసనం చేయడం వల్ల కలిగిన జ్ఞానం చేత నీ స్వస్వరూపం నీకు తెలుస్తుంది. ఆ నీ స్వస్వరూపం ప్రపంచం కాదు, ఉన్నది ఒక్కటే అని తెలుస్తుంది. కనుక ఈశ్వరుడు, జగత్తు, నేను అని ముందు మూడు అనుకుంటున్నావే, ఆ మూడు లేదు, ఉన్నది ఒక్కటే, అది నా యొక్క ఆత్మతత్వమే. కనుక ఈశ్వరుడు మనలో ఉన్నాడని అందరూ అంటుంటారు కదా, ఎలా ఉన్నాడండి? హిందువులైన ప్రతివాడు కూడా ఈశ్వరుడు నాలోనే ఉన్నాడండి, అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు అన్న మాట అంటూ ఉంటారు లేదా? ఎలా ఉండుంటాడు? మీరు కృష్ణుడిని కానీ నమ్మినట్లయితే లోపల కృష్ణుడు ఊత్తూ ఉన్నాడా? శివుణ్ణి నమ్మితే త్రిశూలం పట్టు కూర్చున్నాడా? ఇదొక్కటి తెలుసుకుంటే చాలు ఈ సమస్య. దీని శంకరులు గొప్ప మాట చెప్పారు, చిజ్జడ గ్రంథి అన్నారు ఇక్కడ. జడం చిత్ అని రెండు అంశాలు ఉంటాయటండి ఇక్కడ. జడం, జడం అంటే నేను చెప్పక్కర్లేదు, కదలలేనిది, తనంత తాను కదలలేనిది అనేది ఒకటి ఉంది. చిత్ అంటే కదిలించేది, కదిలేది, కదలనిది, లేదా కదిలించేది, కదిలించేది కదిలిస్తే కదిలేది, రెండు అంశాలు. జడం అంటే ఏమిటంటే శరీరం, అంతే కదా. శరీరం అనగానే బయట కనిపించే డూమ్ మాత్రమే కాదు, నీ బుద్ధి, ప్రాణం, ఇంద్రియాలు కలిపి శరీరం, ఇదంతా జడం. ఇదంతా కదిలిస్తూ లోపల ఉంది, దాని మీద చిత్ అంటారు. దీన్ని చిదంశ అంటారండి. చిత్, ఆ చిద్రూపంలో ఉన్నవాడే భగవానుడు, పరమేశ్వరుడు లేదా ఈశ్వరుడు. నీ లోపల చిదంశ ఈశ్వరుడు, జడాంశ దేహాదులు. కానీ నువ్వు రెండు కలిపేసుకున్నావు ఇక్కడ. జడమైన దేహాదులే చైతన్యములు అనుకోవడం వల్ల వచ్చింది చిక్కంతా కూడా. కనుక ప్రపంచం అంటే బయట కనబడేవి కాదు, నీ శరీరంతో కూడా కలిపి ప్రపంచం తెలుసుకో ఇక్కడ. ఇదంతా బయటదే కాదండి, శరీరం కూడా. అలాగే నీ లోపల ఆత్మ చైతన్యం వల్ల పనిచేస్తున్న అంతఃకరణంలో ఈ శరీరము నేననే భావం కూడా ప్రింట్ అయింది, శరీరంతో చూసేవి కూడా ప్రింట్ అయ్యాయి. ఇవన్నీ కలిపి నేను నేను అనుకుంటున్న సూపర్ ఇంపోజ్ లాగండి ఇక్కడ. అద్దంలో రకరకాల దృశ్యాలు కనబడుతున్న అద్దం మారకుండా ఎలా ఉందో, రకరకాల శరీరాలు రకరకాల ప్రపంచాలు మారుతున్నా నీ అసలు స్వరూపం ఒక్కటే. ఇది నీ అసలు స్వరూపం తెలుసుకున్నావనుకో, ఈ మారే వాటికి అనుగుణంగా నువ్వు మారకుండా నువ్వు అద్దం అద్దంగా ఉన్నట్టు నువ్వు నిర్మలంగా మిగిలిపోతావు. అది నీ యొక్క అసలు స్వరూపము. ఇది గ్రహించు. ప్రపంచం మరొక చోట లేదు వేరుగా అనేది చెప్పదలుచుకున్నారు. అది నీ యొక్క అసలు స్వరూపం. అటువంటి సచ్చిత్ ఆనందం ఇది మనం గ్రహించగలిగితే ప్రపంచాన్ని నిర్మించే పరమేశ్వరుడు, ప్రపంచాన్ని అంతఃకరణలో చూసే జీవుడు ఆ చిదంశ ఈశ్వరుడైనప్పుడు ఆ చిదంశ అక్కడ ఈశ్వరుల్లో అదే ఉంది, మనలో అదే ఉంది, కానీ మధ్యలో ప్రపంచం ఉంది. ఈ ప్రపంచం అనేటటువంటిది ఒక మిథ్యాన్ని తీసేస్తే జీవుడు ఈశ్వరుడు ఒకడు అయిపోయాడు. చూడండి ఇక్కడ.
అది రమ్యమైనటువంటి భావం ఇందులో చూపిస్తున్నారు ఇక్కడ. అందుకే ఈశ్వరుడిని వేరే లేడయ్యా, నీలోపల చిద్ద అంశ ఈశ్వరుడు, జడాంశ దేహాదులు. కానీ జడమైన చిత్త అనుకోవడం వల్ల అనేక జన్మలు ఎత్తాల్సి వస్తుంది, జడదేహాలు ధరించాల్సి వస్తుంది. ఆ చిద్రూపమే నేను అని గురువుపదేశం వల్ల నువ్వు తెలుసుకోగలిగితే ఈ దేహాదులు నేననే భ్రాంతి నుండి విడివడి సత్యమే చిత్తయి ఆనందమే సర్వవ్యాపకమైనదే అని అసలు స్వరూపాన్ని గ్రహించితే నువ్వు ఇంకా ఈ విశ్వపు చిక్కుల్లోనూ రాగద్వేషాలతోనూ ద్వంద్వములతోనూ బంధింపబడకుండా నీ స్వస్వరూపంగానే మిగిలిపోతావు. అదే మోక్షస్థితి. అప్పుడు ఎస్ సాక్షాత్కృతే ప్రబోధ సమయే స్వాత్మానం ఏవ అద్వయం. ఆ జ్ఞానం కలిగిన తర్వాత స్వాత్మానం తనని తాను తెలుసుకుంటున్నాడు. ఎలా తెలుసుకుంటున్నాడు? అద్వయం. అవునండి, నేనేంటో నాకు తెలిసిపోయింది, నా పేరు పుల్లారావు, నా పేరు వెంకారావు. అలా అంటే వాడు తెలియనట్టే అర్థం. వెంకారావు పుల్లారావు శరీరానికి పెట్టిన పేర్లు, అది ప్రపంచ విషయం, అది నీ అసలు అసలు స్వరూపం కాదు. ఇక్కడ నీ అసలు స్వరూపం విశ్వాన్నతట్టి చూస్తున్న వికారాలేవి లేనటువంటి దర్పణం వల్లే ఉన్నటువంటి కేవల చైతన్యమే నా యొక్క అసలు స్వరూపము అని గ్రహించగలిగితే అది సాక్షాత్కృతే. దాన్ని ఆత్మ సాక్షాత్కారం అంటారు. సాక్షాత్కారం అంటే ఆత్మ అనేది ఠంగని మ్యూజిక్ కొట్టుకుంటూ ఎదురుగా కనబడదండి. కొంతమంది నాకు ఆత్మ సాక్షాత్కారం అయింది, ఠంగ్ ఠంగ్ అని మ్యూజిక్ కొనబడింది, ఎదురుగా లైట్ వచ్చిందని. లైట్ వచ్చిందంటే దానికి ఒక రూపం ఉందని అర్థం, అది కాదు మళ్ళీ, అది మళ్ళీ విశ్వం కిందకి వస్తుంది. ఆత్మ సాక్షాత్కారం అంటే తనని తాను తెలుసుకొనుట, అనుభవమునకు తెచ్చుకొనుట. అది ఇక్కడ నేను దర్పణం వలె నిర్మలమైన వాడను, నా యందు ప్రతిఫలిస్తున్న ప్రపంచము నా యొక్క అసలు స్వరూపం కాదు, అది ప్రతిఫలిస్తున్న వాటికి నేను అంటని వాడను, అంతే కదా. జలపాతం అద్దంలో కనబడినంత మాత్రం అద్దం తడిసిపోదు, అగ్ని అద్దంలో కనబడినంత మాత్రాన అద్దం కాలిపోదు. అదేవిధంగా ప్రపంచం నా అంతఃకరణలో రకరకాలుగా గ్రహిస్తున్న ప్రపంచ వికారాలు ఏవి నాకు లేవు అనేటువంటి స్థితి తెలియాలి. కలలో ఎన్ని కనబడ్డా అవన్నీ మిథ్యలని తెలిసినట్లుగా. అందుకే రెండు ఉపమానాలు వాడారు ఇక్కడ, దర్పణం, స్వప్నం. యథా నిద్రయా అని రెండో వాక్యంలో వచ్చింది, గమనించండి. ఇక్కడ ఈ రెండింటిని చూపించారు. ఈ మాటను ఒక చిన్న పల్లవిలో చెప్పారు అన్నమాచార్యులు వారు. తెలిసితే మోక్షము, తెలియకుంటే బంధము. ఒకటే మాట. మోక్షం అంటే తెలుసుకోవడమే, ఏమిటి? స్వాత్మానం. తెలియకపోతే బంధం. ఎందుకంటే ప్రపంచం సత్యము, అది ఎక్కడో బయట నుంచి వచ్చినా పడింది అంటావు, లేదు, నువ్వు కల్పించుకున్నదే ప్రపంచం. ఇక్కడ ఆ కల్పన తీసేయి, నీ స్వస్వరూపం తెలుసుకో. ఎంత స్పష్టంగా చెప్పాడు ఇక్కడ. ఆ తెలియకుంటే బంధము. ఒక్క మాట అన్నాడు, కలవంటిది బ్రతుకు ఘనునికిని. ఒకటే మాట, కలవంటిది బ్రతుకు ఘనునికిని. అదే మాట ఇక్కడ యథా నిద్రయా. నిద్ర నుంచి వెనుక వచ్చిన వాడు కల అబద్ధమని తెలుసుకున్నట్లుగా ఎస్ సాక్షాత్కృతే ప్రబోధ సమయే స్వాత్మానం ఏవా. చాలా గొప్ప మాట వేశాడు ఇక్కడ. ఏవా అంటే తనను తానే తెలుసుకున్నాడు. నాకు తెలిసిందండి, కానీ ప్రపంచం కూడా ఉందండి అన్నాడంటే కొంత అజ్ఞానం ఉందని లెక్క. తాడును చూసి పామును భయపడిపోయావు, పెద్ద ఆయన నుంచి లైట్ వేసి చూపించాడు, తాడని తెలిసిపోయింది. అమ్మయ్యా ఇది తాడని తెలిసిందండి, అమ్మో ఆ పాము మాత్రం కాటేస్తుందేమో అని భయంగా ఉందండి అన్నట్ట. తాడని తెలిసి ఇంకా పాము కాటేస్తున్న భయం ఎక్కడ? కానీ ఏవ అంటే అది మాత్రమే, నేను మాత్రమే, ఆత్మ మాత్రమే అని అర్థం. ఇక్కడ ఆత్మ అంటే మన ప్రపంచంతో కలిపి చూడకు, అద్దాన్ని అద్దంగా చూడడంలాగా నీలో చైతన్యాన్ని చైతన్యంగా తెలుసుకో. ఇక్కడ అది అద్వయం, మరి రెండో వస్తువు లేదు, అద్వయమే తర్వాత అద్వైతమైందండి, మరొకటి కాదు. ఇక్కడ స్వాత్మానమేవ అద్వయం. అయితే ఈ స్థితి జీవుడికి గురు ప్రబోధం వల్ల, సాధన వల్ల వస్తుంది. ఈశ్వరుడికి స్వతసిద్ధంగా ఉంటుంది ఇక్కడ. కనుక ఇంత ప్రపంచాన్ని పరమాత్మ సృజించి నడుపుతూ ఉన్నప్పటికీ కూడా ఆయన వీటికి అంటకుండానే ఉంటాడు. నువ్వు ఈ అంతఃకరణంతో ప్రపంచాన్ని గ్రహిస్తూ అదే అనుకుని గోలపడుతూ ఉంటావు, అది ఇద్దరికి తేడా. కనుక ఆయన నిత్యముక్తుడు, నువ్వు నిత్యబద్ధుడివి. నిత్యబద్ధుడైన నువ్వు నిత్యముక్తుడైన ఈశ్వరుణ్ణి ఆశ్రయించి అక్కడ ఈశ్వరుడుగా ప్రపంచాన్ని సృజించి నడుపుతున్నవాడు ఇక్కడ ఆత్మగా ఉన్న చైతన్యాన్ని గ్రహించకుండా ఈ ప్రపంచమే నేను అనుకుంటూ తిరుగుతున్న జీవుడు ఉపాధి తాదాత్మ్యం విడిచిపెడితే ఈశ్వరుడితో సమానమే అన్నాడు ఇక్కడ. ఈ విషయాన్ని గ్రహించగల అద్వయం అన్నాడు ఇక్కడ. అద్వయం మాట ఉన్నదండి. ఇంకా తెలియాలి అంటే కొండ లోపల గాలి, కొండ బయట గాలి, మనకి ఎన్ని గాలులు ఉన్నాయి? ఒక్కరైనా రెండు అంటారేమని ఆశపడ్డాను నేను. కొండ లోపల గాలి, కొండ బయట గాలి అని నేను అంటూ ఉంటే రెండు గాలులు చెప్పానా లేదా? రెండు గాలులు. కానీ కొండ లోపల గాలి ఎక్కడి నుంచి వచ్చింది? కొండలో ఉంది, బయట ఎక్కడ కొండ లోపల ఉంది. కానీ కొండ లోపల ఉంది కానీ బయట గాలి ఒకట ఒకటి కాదా? కలగి విశ్వమంతా ఏ చైతన్యం నిండిపోయిందో అది నీ లోపల ఉంది. కానీ ప్రపంచం అనేది దాని ఎందు ప్రతిఫలించడం వల్ల బయట లోపల విశ్వాన్ని చూస్తున్నావు నువ్వు. బయటలో ప్రపంచాన్ని కూడా నువ్వు చూస్తూనే తెలుసుకుంటున్నావు, కానీ నీ లోపల ఉంది అది. ఇక్కడ నీ అసలు స్వరూపం ఆ కుండ పగిలిన గాలి ఒకటే అన్నట్లుగా కుండ ఉన్న గాలి ఒకటే. అలాగా అలాగే నువ్వు శరీరాదుల్లో ఉన్న చైతన్యం అనే దృష్టితో చూస్తే మాత్రం ఉన్నదంతా ఒక్కటే. కనుక బయట గాలంతా ఈశ్వరుడు, కుండలో గాలి జీవుడు. ఇప్పుడు మీరు చెప్పండి, కుండలో గాలి బయట గాలి రెండు ఒకటేగా. కనుక దేహాదుల్లో ఉన్న చైతన్యము, విశ్వాన్ని నడిపే చైతన్యము, రెండు చైతన్యాలు ఉన్నాయి. విశ్వాన్ని నడిపే చైతన్యం పేరు ఈశ్వరుడు, దేహాదుల్లో ఉన్న చైతన్యం పేరు జీవుడు. చైతన్య దృష్టితో రెండు ఒకటే. తేడా ఎక్కడొచ్చిందంటే ఈ దేహాలు నేను అనుకోవడం వల్ల చిక్క జీవుడై బంధింపబడ్డాడు. ఇక్కడ దేహాలు నేను అనుకోవడం దేని వల్ల ఏర్పడింది? తన శుద్ధమైన అంతఃకరణ చైతన్యంలో ఈ కనబడుతున్న జగద్వికారాల్ని గ్రహిస్తూ సుఖ దుఃఖాలు ఇత్యాది భ్రాంతులతో ఉండడం వల్ల తన స్వరూపాన్ని తాను మర్చిపోవడం వల్ల తాను కల్పించుకున్న జగత్తు యొక్క వాసనలతోనే రకరకాల జన్మలెత్తుతూ రకరకాల దేహాలతో తిరుగుతూ జీవుడిని వ్యవహరింపబడుతున్నాడు. ఎప్పుడైతే విచారణ ప్రారంభించి గురూపదేశం ద్వారా తన స్వస్వరూపం నిర్మలమైన అద్దం వంటి ఆత్మయే, చైతన్యం మాత్రమే తన స్వరూపము, అది విశ్వవ్యాపకమై ఉన్నది, విశ్వమంతా దాని యందు భాసిస్తున్నా ఆ వికారము లేని దాని యందు లేనిది. ఇది ఎలాంటిదంటే అద్దమునందు ప్రపంచమున్నా ప్రపంచపు వికారాలు అద్దానికి లేనట్లు పరమాత్మ యందు ప్రపంచం భాసిస్తున్న ప్రపంచ వికారాలు పరమాత్మకి ఎలా లేవో నాలో ఆ పరమాత్మ ఆత్మరూపుడి ఉన్నాడు, ప్రపంచాది వికారాలు నాకు లేవు అని తెలుసుకోవాలి. ఇది స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే. ఆ శుద్ధమైనటువంటి దేనికి అంటని స్థితి పరమేశ్వరుడి దగ్గర సహజంగా ఉన్నది. అందుకే తస్మై అటువంటి ఆ పరమేశ్వరుడికి నమస్కరించి శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. నాలో నాలో చూస్తే జీవాత్మ, ప్రపంచంలో చూస్తే పరమాత్మ. కానీ ప్రపంచము శరీరము తీసేస్తే జీవాత్మ పరమాత్మ ఒక్కటే. ఇది గ్రహించి ఇదే కుండల ఉపమానంలో ఇందా మనం చెప్పుకున్నాం. ఇలాగా ప్రబోధ సమయంలో ఆత్మస్వరూపముగా ఏ అద్వయమైన పరతత్వము తెలియబడుతుందో, అంటే నా యొక్క అసలు స్వరూపము అద్వయమైన పరమాత్మ అని తెలియబడుతుందో ఆ పరమాత్మ స్వరూపుడైన గురుమూర్తి అయిన దక్షిణామూర్తికి నమస్కారము. ఇది ఈ శ్లోకం యొక్క భావం. అంటే దక్షిణామూర్తిని మన ఈశ్వరుడిని ఉపాసిస్తూనే క్రమంగా నా లోపల చైతన్య స్వరూపం ఆయనే, ఇక్కడ అద్దం ఏదైతే ఉందో నిర్మలమైనది అదే అసలైనటువంటి దక్షిణామూర్తి అని తెలుసుకున్నాక నాకు ప్రబోధించిన గురువుకి ప్రబోధింపబడే ఈశ్వరునికి భేదం లేదనే విషయం తెలుస్తుంది. ఆ ముగ్గురికున్న అభేదమే చివరి వాక్యం, తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. ఆ జ్ఞానం కలిగిన తర్వాత జ్ఞానం ఇచ్చిన గురువుకి, దాని ద్వారా తెలియబడే జ్ఞానరూపుడైన ఈశ్వరుడికి నాకు భేదం లేదు, ముగ్గురికి భేదం లేదు. ఈ చివరి వాక్యానికి అర్థం ఇది. ఈ అర్థాన్ని.
shivarpanam.